Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడు విడత నిధులను అయితే విడుదల చేయబోతుంది. ఇక మరి కాసేపట్లో ఏ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తున్నారు, ఎన్ని రోజుల పాటు కూడా జమ చేస్తారు, ఇక డబ్బులు జమ కాని రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా telengana cm revanth Reddy గారు, అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోదీ గారు నిన్నటి రోజున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత నిధులను అయితే విడుదల చేశారు. ఇక ఈ పదిహేడు విడత డబ్బులు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి అయితే పడుతూ ఉన్నాయి. ఇక నిన్ననే మొదలు పెట్టారు కాబట్టి మరొక పది రోజుల పాటు కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయి. ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఇందులోనూ ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయని కేంద్రం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే P M Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది అడుగుతుంది. ఆధార్ నెంబరు ఎంటర్ చేసి ఓకే చేస్తే మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తవుతుంది అనమాట. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించి ఈకేవైసీ చేసుకోండి. మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత రెండు వేల రూపాయలు అయితే వెంటనే జమ కావడం జరుగుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.